Hi viewers, welcome to Natural Beauty. ప్రకృతిలో దొరికే సహజ సిద్ధమైన పదార్థాలతో మన అందాన్ని మరింత అందంగా ఎలా ఇనుమడింపచేసుకోవాలి, అలాగే మనకు కలిగే ఆరోగ్య సమస్యలకు న్యాచురల్గా ప్రకృతిలో దొరికే ఇంగ్రీడియంట్స్తో ఏ విధంగా క్యూర్ చేసుకోవాలి అనే విషయాలన్నీ న్యాచురల్ బ్యూటీలో నేను మీకు తెలియచేస్తాను. మరి ఈరోజు న్యాచురల్గా మనకి దొరికేటటువంటి ఒక ఆకండి, అది ఒక దివ్య ఔషధంలా అనేక సమస్యలకు పనిచేస్తుంది. అందులోనూ పర్టిక్యులర్గా హెయిర్ చాలా సిల్కీగా స్మూత్గా ఉండాలి, అలాగే హెయిర్ బాగా ఊడిపోతుంది, బాగా పెరగాలి అనుకునే వాళ్ళకి ఒక చక్కటి కండిషనర్ లాగా, ఒక చక్కటి హెయిర్ రీగ్రోత్ టానిక్ లాగా చాలా రకాలుగా మన హెయిర్కి యూజ్ అవుతుంది. అలాగే మన స్కిన్కి కూడా చాలా యూజ్ అవుతుంది. ఆ ఆకు జామాకు. అంటే మనకు ఎక్కడైనా పెరట్లో చాలా తేలికగా దొరికేటటువంటి ఆకు జామాకు. మరి ఈ జామ ఆకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి, దాని గురించి చాలా మందికి తెలియదు. సో ఈ జామాకులో ఉన్న ఔషధ గుణాలు ఏంటి, హెయిర్కి జామాకు ఎలా ఉపయోగపడుతుంది, అలాగే జామాకులో ఉండేటటువంటి ఈ ఔషధ గుణాల వల్ల ఎన్ని రకాల సమస్యలను తగ్గించవచ్చు, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ఇప్పుడు నేను మీకు హెయిర్కి ఉపయోగపడేటటువంటి జామ ఆకు కషాయం అంటే జామ ఆకు డికాషన్ ఎలా తీయాలి అనేది చూపిస్తాను. అండ్ దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, అలాగే దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, దీన్ని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో కూడా ఎలా వాడాలి అనేది కూడా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ జామాకు డికాషన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని దాంట్లో వాటర్ పెట్టాను నేను, దాన్ని హీట్ చేస్తున్నాను. లేత జామ ఆకులు అంటే లేతగా ఉండేటటువంటి జామ ఆకుల్ని ఆల్రెడీ నేను చెట్టు నుంచి తీసి వాటిని క్లీన్ చేశాను. ఎప్పుడైనా కూడా క్లీన్ చేసుకోవాలంటే ఈ కషాయం చేసుకున్నా లేకపోతే హెయిర్కి అప్లై చేసుకున్నా ఏ రకంగా వాడినా దాని నుండి చాలా డస్ట్ ఉంటుంది కదా, హెయిర్కే అప్లై చేస్తాం కదా, చాలామంది దాన్ని క్లీన్ చేయరు. సో ఖచ్చితంగా క్లీన్ చేయాలి. క్లీన్ చేసి ఈ విధంగా ఆరబెట్టాను. సో ఇప్పుడు నేను ఈ వాటర్లో జామ ఆకుల్ని వేస్తున్నాను. ఈ ఆకుల్ని ఇందులో వేస్తే ఈ ఆకుల్లో ఉన్న సారం అంతా కూడా నీళ్ళల్లోకి దిగుతుంది. దిగి ఒక చక్కటి కషాయంగా తయారవుతుంది. అలాగే ఇది మరిగేలోపు మనము అసలు ఈ జామ ఆకులు జుట్టుకి ఏ విధంగా ఉపయోగపడతాయి, ఎన్ని రకాలుగా మనం ఎన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి మనం దీన్ని వాడచ్చు, అండ్ అదేవిధంగా దీనిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. ఆకులన్నీ నేను ఇందులో వేసాను కదా, ఇప్పుడు ఇవి మరుగుతూ ఉంటాయి.
డికాషన్ తయారవటానికి కనీసం 15-20 నిమిషాలు పడుతుంది. ఎందుకంటే ఆకుల్లో ఉండే సారం అంతా కూడా లోపలికంటే ఈ వాటర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం దాన్ని ఎట్లా యూజ్ చేయాలనేది చూద్దాము. ఇప్పుడు మనం అసలు జామ ఆకులు మనకి ఎందుకు ఉపయోగపడతాయనంటే, జామ చెట్టు బెరడు నుంచి జామ ఆకులు, జామ పువ్వులు, జామ కాయలు అన్నిట్లో కూడా చాలా అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. అంటే మనకి చాలా ఈజీగా దొరుకుతాయి. దీంట్లో ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయా అని తెలిస్తే మీరు అస్సలు వదిలిపెట్టరు, వెంటనే మీరు జామకాయలు తినాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అండ్ అదేవిధంగా ఈ జామ ఆకుల్లో ఏముంటుందంటే విటమిన్ సి ఉంటుందండి. ఈ సి విటమిన్ ఏం చేస్తుంది మనకి? ఫ్రీ రాడికల్స్తో ఫైట్ చేస్తుంది. అండ్ అదేవిధంగా రోగ నిరోధక శక్తిని పెంపొందింపచేస్తుంది. సి విటమిన్ అనేది మన బాడీలో తగ్గినప్పుడు చాలా రకాలైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ మనకి వస్తూ ఉంటాయి. సో కాబట్టి సి విటమిన్ ఇందులో ఉంటుంది. అదేవిధంగా కొల్లాజెన్ అనేటటువంటి ఫైబర్ కూడా మనకి ఇందులో ఉంటుంది. అంటే మన స్కిన్కైనా మన హెయిర్కైనా ఈ కొల్లాజెన్ తక్కువ ఉండటం వల్ల ఎలాస్టిసిటీ ప్రాబ్లం అనేది వస్తుంది. కొల్లాజెన్ మన స్కిన్లో కానీ మన హెయిర్లో కానీ ఎలాస్టిసిటీని పెంపొందింపచేస్తుంది. ఎలాస్టిసిటీ అంటే ఏంటి? మన స్కిన్ ఇట్లా మనం ఇట్లా లాగామనుకోండి, గిల్లామనుకోండి, ఇలా దూరంగా లాగ్గానే వెంటనే దగ్గరగా వెళ్ళిపోతుంది. సో ఆ విధంగా అంటే ఆ ఎలాస్టిక్ ఎలా సాగితే వెంటనే దగ్గరగా అవుతుంది. అయితే దాన్ని వాడి వాడి వాడినప్పుడు ఎలాస్టిక్ ఇలా లాగామనుకోండి, దగ్గరకు రావడానికి చాలా టైం పడుతుంది. అంటే యథావిధంగా పూర్తి స్థానం రావడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. వయసు పెరుగుతూ ఉండే కొద్దీ మన స్కిన్లో ఎలాస్టిసిటీ తగ్గుతుంది, దాన్నే ముడతలు అని అంటూ ఉంటాం. అలాగే మన జుట్టులో కూడా, అంటే జుట్టుని ఇలా లాగితే సాగే లక్షణం మన జుట్టుకు ఉంటుంది. అంటే మనము ఒక వెంట్రుక తీసుకుని ఈ విధంగా మీరు జుట్టును లాగారనుకోండి, అది సాగుతుంది, విరగదు. అయితే మనకి ఎలాస్టిసిటీ తక్కువగా ఉండటం వల్ల సాగకుండా జుట్టు ఇలా లాగగానే ముక్కలు ముక్కలయ్యి విరిగిపోతూ ఉంటుంది. అంటే ఈ ఎలాస్టిసిటీని పెంపొందించాలంటే కొల్లాజెన్ అనేటటువంటి ఈ ఫైబర్ అనేది మనకి అవసరం అవుతుంది. ఈ కొల్లాజెన్ అనే ఫైబర్ ఈ జామ ఆకుల్లో ఉంటుంది, జామకాయలో కూడా ఉంటుంది, జామ బెరడులో కూడా ఉంటుంది. కాబట్టి మనము ఈ ఆకుల్ని ఉపయోగించడం ద్వారా ఆ కొల్లాజెన్ కూడా మనకి పెంపొందించడం అనేది జరుగుతుంది, కాబట్టి ఉపయోగపడుతుంది. ఈ జామ ఆకులు ఏం చేస్తాయంటే మనకి చాలా రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఇందులో ఉండటం వల్ల మనకి దీనివల్ల ఫ్రీ రాడికల్స్తో ఫైట్ చేసి ఈ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే దాన్ని డ్యామేజ్ చేస్తుంది కదా, ఆ డ్యామేజ్ నుంచి మనం కంట్రోల్ చేయడానికి కూడా మనకి ఈ జామ ఆకులు అనేవి చాలా ఉపయోగపడతాయి. అలాగే ఇందులో టానిక్స్ ఉంటాయి. ఈ టానిక్స్ కూడా మనకి స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిది. కాబట్టి జామ ఆకులు అన్ని రకాలుగా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అయితే ఈ జామ ఆకుల్ని స్కిన్లో ఎలా వాడాలి, హెయిర్లో ఎలా వాడాలి అని చూసినట్టయితే కనుక, ఇప్పుడు నేను ఈ జామ ఆకుల డికాషన్ తీస్తున్నాను కదా, ఈ జామ ఆకుల యొక్క డికాషన్ అంటే బాగా మరిగిపోయిన తర్వాత దీనిలో ఆకుల్లో ఉండే సారం అంతా నీళ్ళలోకి చేరుతుంది. ఈ నీళ్ళలోకి చేరిన ఈ వాటర్ని మనము ఒక హెయిర్కి ఒక కండిషనర్ లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా స్కాల్ప్లో స్ప్రే చేసుకోవడానికి, అంటే మనకి స్కాల్ప్లో ఫర్టిలైజర్స్ అంటే హెయిర్ గ్రోత్ ఫర్టిలైజర్స్ లాగా కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ జామ ఆకుల్ని ఇలా డికాషనే కాకుండా, ఇందాక నేను ఆకుల్ని కడిగి పెట్టాను కదా, ఆ విధంగా ఆకుల్ని కడిగి చక్కగా పేస్ట్ చేసి, అంటే మిక్స్ చేసి చక్కగా పేస్ట్ చేసి ఆ పేస్ట్ని కుదుళ్ళకి హెయిర్కి పట్టిస్తే ఎవరైతే హెయిర్ చాలా సిల్కీగా స్మూత్గా స్ట్రైట్గా కావాలి అని అనుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఆ లక్ష్యం వాళ్ళకి నెరవేరుతుంది. ఎందుకంటే చాలా రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు, చాలా రకాల కండిషనర్స్ వాడుతూ ఉంటారు, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇది మీరు ట్రై చేయండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాగే ఊడిపోయినటువంటి వెంట్రుకలు కూడా తిరిగి రీగ్రోత్ రావటానికి కూడా మనకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి ఈ జామ ఆకుల గుజ్జుని మనం హెయిర్కి అప్లై చేస్తే హెయిర్ స్పా చేసినట్టుగా కండిషనింగ్గా ఉంటుంది. అయితే రెగ్యులర్గా వాడండి, అంటే ఒక్కసారిగా వాడి ఎలాంటి మార్పు లేదు అనకుండా కొన్నిసార్లు వాడండి, వారానికి ఒకసారి చొప్పున వాడండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అంటే వారంలో ఒకరోజు తలస్నానం చేసిన తర్వాత మీరు ఆ రోజు మార్నింగ్ తలస్నానం చేయండి, మధ్యాహ్నం ఎప్పుడో ప్యాక్ లాగా ఈ జామ ఆకుల పేస్ట్ని మొత్తం స్కాల్ప్కి అలాగే ఈ వెంట్రుకలకి మొత్తం ఈ పొడుగంతా కూడా మంచిగా పేస్ట్ లాగా చేసి దాన్ని ఇలా మసాజ్ చేయండి. ఫింగర్స్తో ఈ విధంగా మసాజ్ చేయండి. ఇలా మసాజ్ చేస్తే హెయిర్కి షైన్ వస్తుంది. అంటే కుదుళ్ళకి పోషణే కాకుండా హెయిర్ లెంత్కి పోషణ చేస్తేనే హెయిర్ షైన్గా ఉంటుంది. అంటే మనం బ్యూటీ క్లినిక్స్లో చాలా డబ్బు ఖర్చు పెట్టి హెయిర్ స్పాస్ చేయించుకుంటాము. ఈ హెయిర్ స్పాస్ ఎందుకు చేస్తాము? కుదుళ్ళకే కాకుండా హెయిర్ లెంత్కి కూడా ఈ విధంగా క్రీమ్ మసాజ్ చేయటం వల్ల హెయిర్ చాలా స్మూత్గా షైన్గా కనిపిస్తుంది. ఆ క్రీమ్ మసాజ్ ఈ జామ ఆకులతో చేస్తే స్పా చేసినటువంటి ఎఫెక్ట్ అనేది మీ హెయిర్కి వచ్చి స్మూత్గా సిల్కీగా షైనీగా ఉంటుంది. అలాగే ఊడిపోయిన జుట్టు కూడా బాగా పెరగటానికి ఛాన్స్ ఉంటుంది. ఆ తర్వాత మొహం పైన మనకి మొహం పైన అనేక రకాల మచ్చలు, లేకపోతే పులిపిర్లు, లేకపోతే ఏమైనా స్కిన్ ఎలర్జీస్ ఉంటాయి కదా, ఈ స్కిన్ ఎలర్జీస్కి కూడా ఈ గజ్జి, తామర ఇలాంటి ఎలర్జీస్కి కూడా జామ ఆకులు, లేత జామ ఆకుల్ని పేస్ట్ చేసి ఆ పేస్ట్ని అప్లై చేసి ఒక 10-15 నిమిషాలు ఉంచి తర్వాత నీళ్ళతో కడిగేయటం వల్ల ఆ ప్రాబ్లం కూడా వాళ్ళకి ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది. అంటే ఇది ప్రయత్నం చేసి చూసి అప్పుడు మీరు నాకు కామెంట్ బాక్స్లో బాగుంది అని ఖచ్చితంగా పెడతారు. అయితే ఒక్కసారిగా కాకుండా కొన్నిసార్లు వాడాలి, ఏదైనా కూడా కొన్నిసార్లు వాడితేనే దాని యొక్క గుణం అనేది మనకి తెలుస్తుంది. అండ్ ఆ తర్వాత ఈ జామ ఆకుల డికాషన్ ఉంది కదా, ఇప్పుడు నేను డికాషన్ తీస్తున్నాను కదా, ఈ నీళ్లు బాగా మరగబెట్టి ఆకుల్లో ఉన్న సారం అంతా నీళ్ళలోకి దించి దాన్ని వడగట్టిన తర్వాత ఆ ద్రావణాన్ని ఒక టీ లాగా తాగుతూ ఉంటా. అంటే అందులో కొంచెం తేనె, కొంచెం అదే విధంగా కావాలంటే నిమ్మరసం కలుపుకుని, అంటే గ్రీన్ టీ తాగుతాం కదా మనం, ఇది న్యాచురల్ గ్రీన్ టీ అనమాట. దీన్ని టీ లాగా తాగారనుకోండి మీరు, ఇది మనకి యాంటీ ఆక్సిడెంట్స్ బాగా పెంపొందించడమే కాకుండా ఎవరైతే షుగర్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారో వారికి షుగర్ ప్రాబ్లం అనేది కూడా సాల్వ్ అవుతుంది. అంటే ఒక్కసారిగా సాల్వ్ అవ్వదు, కానీ ఈ షుగర్ లెవెల్స్ని మనకి కంట్రోల్లో ఉంటుంది. అంటే ఇందులో ఇన్సులిన్ని ఉత్పత్తి చేసేటటువంటి గుణం ఉంటుంది కాబట్టి షుగర్ ప్రాబ్లమ్ని బ్యాలెన్సింగ్ చేయడానికి మనకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక అల్సర్స్ ఉంటాయి, అంటే నోట్లో పుండ్లు, వేడి చేయటం ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. అనేక రకాల ఎలర్జీస్, అల్సర్స్కి కూడా ఈ లేత జామ ఆకుల్ని నవ్వులుతూ ఉండటం వల్ల నోట్లో వచ్చేటటువంటి పుండ్లు కానీ అల్సర్స్ కానీ ఇలాంటి వాటికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. లేత మనం ఏం చేయక్కర్లేదు, చెట్టు నుంచి ఒక లేత ఆకు కోసుకొచ్చి చక్కగా కడిగి దాన్ని నవలండి. నవిలితే లోపల ఉండేటటువంటి నోట్లో ఉండేటటువంటి ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. అలాగే ఈ వాటర్ని పుక్కిట పట్టండి, చాలా బాగా మీకు అది చక్కగా ఉపయోగపడుతుంది. అంటే ఇన్ని రకాల ఉపయోగాలు మనకి జామ ఆకుతో కనిపిస్తున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, జామ చెట్లు మనకి దగ్గరలో లేవనుకోండి, మీరు ఎక్కడికైనా వెళ్తారు, వాళ్ళ ఇంట్లో జామ చెట్టు ఉంది, కాసిన ఆకులు తెచ్చుకోండి. జామ ఆకులు తెచ్చుకుని దాన్ని మీరు ఏం చేస్తారంటే కడిగి నీడలో ఆరబెట్టండి. ఒక క్లాత్ వేసి ఎండ కాకుండా నీడలో ఆరబెట్టండి. నీడలో ఆరబెట్టిన తర్వాత సో దాన్ని ఏం చేస్తారంటే మీరు మొత్తం ఆరిపోయిన తర్వాత మిక్సీలో పౌడర్ చేయండి. పౌడర్ చేసి ఒక డబ్బాలో భద్రపరచుకోండి. అది మీకు లాంగ్ టైం ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త వాటర్ కలుపుకొని దాంట్లో కొంచెం నిమ్మరసం తేనె వేసి మీరు హెయిర్కి అప్లై చేయండి. తేనె జుట్టు తెల్లబడుతుంది అనేటటువంటి డౌట్ చాలామందికి ఉంటుంది. తేనె ఏ రకంగానూ జుట్టు తెల్లబడదు. తేనె ఒక న్యాచురల్ కండిషనర్ అనమాట. అది ఒక అపోహ మాత్రమే కానీ తేనె జుట్టుకు బాగానే పనిచేస్తుంది. ఒకవేళ మీకు డౌట్గా ఉంటే తేనె కాకుండా కేవలం నిమ్మరసం వేసుకుని మీరు ఆ పౌడర్ని కొంచెం వాటర్ కలుపుకొని ఒక పేస్ట్ లాగా చేసుకుని దాన్ని కుదుళ్ళకు పట్టించండి. హెయిర్కి తేనె అప్లై చేయండి. పోనీ హెయిర్కి అప్లై చేస్తే కూడా కండిషనర్ ఉంటుంది, కానీ నిర్భయంగా తేనెని కుదుళ్ళకు కూడా వాడుకోవచ్చు. కొంతమంది సందేహం ఉంటే, ఎందుకంటే ఏదైనా సందేహంతో ఒక పని చేస్తే మనకు ఎలాంటి ఉపయోగం ఉండదు. అంటే నమ్మకంతో చేస్తే ఏ పనైనా కూడా చక్కటి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీరు ట్రై చేస్తే బాగుంటుంది. ఈ జామాకుల కషాయం తయారైపోయింది. జామాకుల్లో ఉన్న రసం అంతా కూడా వాటర్లోకి దిగింది. దీన్ని ఇప్పుడు మనం వడగడదాం. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని వడగడితే మనకి చక్కగా ఉంటుంది. ఈ మిశ్రమం రెడీ అయింది కదా, ఇప్పుడు దీన్ని వడగడదాం. ఇంకా కొంచెం వేడిగా ఉంది. ఇది చల్లారిన తర్వాత మనం యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఎలా యూజ్ చేయాలో కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఈ గోరువెచ్చగా వేడిగా ఉన్నటువంటి ఈ మిశ్రమం ఉంది కదా, ఇది జామాకుల టీ అండి. దీన్ని మనము ఒక కప్లో పోసుకుని కొంచెం నిమ్మరసం లైట్గా ఒక 6 డ్రాప్స్ లైమ్ జ్యూస్ కలిపి కొంచెం తేనె బాగా ఎక్కువగా అందులో యాడ్ చేసుకుని దీన్ని కనుక మీరు టీలాగా రెగ్యులర్గా మీరు తీసుకుని తాగారనుకోండి, మీకు చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి ఇది ఒక చక్కటి సాల్వేషన్ లాగా ఉంటుంది. అండ్ అదేవిధంగా ఎవరైతే షుగర్ ప్రాబ్లమ్తో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి కూడా ఈ టీ ఎక్కువగా తీసుకోవటం వల్ల, అంటే ఇదన్నీ వేయకుండా కేవలం డైరెక్ట్గా తాగగలిగితే ఇంకా చాలా మంచిది. సో ఇలా తాగగలిగితే షుగర్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి ఇంకా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అండ్ ఈ లిక్విడ్ ఉంది కదా, దీన్ని నోట్లో ఏదైనా అల్సర్స్ ఇలాంటి ప్రాబ్లం ఉంటే వాళ్ళు దీన్ని పుక్కిలించి ఉమ్ముతూ ఇంటర్నల్గా కూడా కొంత తీసుకుంటూ ఇలా చేస్తూ ఉంటే కూడా వాళ్ళకి ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది.
ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేయాలి అని అంటే, ముందుగా మీరు ఈ కషాయం యూస్ చేయాలంటే హెడ్ బాత్ చేయాలి. అంటే షాంపూ కానీ ఏదైతే మీరు రెగ్యులర్గా హెయిర్ వాష్కి ఏం వాడతారో దాన్ని వాడి తలస్నానం చక్కగా చేయాలి. జుట్టు మొత్తం ఆరబెట్టాలి. అంటే హెయిర్ వాష్ చేసిన రోజున మీరు దీన్ని చేయండి. జుట్టు మొత్తం ఆరబెట్టిన తర్వాత ఈ మిశ్రమాన్ని మీరు ఒక చిన్న కాటన్ తీసుకుని ఆ చిన్న కాటన్తో కాటన్ అందులో ముంచి కుదుళ్ళన్నీ కూడా ఓపెన్ చేసి కాటన్తో మొత్తం కుదుళ్ళకంతా పట్టేలాగా చేయండి. మొత్తం కుదుళ్ళంతా పట్టాలి. పట్టించిన తర్వాత మిగిలిన దాన్ని కొంచెం ఇలా హెయిర్ తీసుకుని కాటన్ ఇలా పిండుతూ హెయిర్ మొత్తం ఇలా చక్కగా మసాజ్ చేయండి. అలా మొత్తం స్కాల్ప్ అండ్ హెయిర్ మొత్తం మసాజ్ చేయండి. మొత్తం మసాజ్ చేసిన తర్వాత ఒక 40 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. వీలైతే ఒక గంట సేపు వదిలినా ఏం కాదు. ఆ తర్వాత కేవలం నీటితో కడగండి. కేవలం నీటితో హెయిర్ని కడగండి. ఒక మంచి కండిషనర్ లాగా మీకు ఇది ఉపయోగపడుతుంది. అండ్ అదేవిధంగా కుదుళ్ళు కూడా దృఢపడతాయి. ఇలా వాడుకోవచ్చు. అలాగే జామాకుల పేస్ట్ కూడా వాడుకోవచ్చు. ఒకసారి అలా, ఒకసారి ఇలా కూడా మీరు వాడుకోవచ్చు. అలాగే దీన్ని బాగా చల్లారిపోయిన తర్వాత ఒక స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, మనం ఏదైనా స్ప్రే చేసేటటువంటి బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లో పోసి కుదుళ్ళకి ఇలా స్ప్రే చేసుకుని కాసేపు ఉంచుకుని హెయిర్ వాష్ కూడా చేసుకోవచ్చు. అంటే ప్రతిసారి హెయిర్ వాష్ చేసిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు అది ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఒక 1 వీక్ ఫ్రిడ్జ్లో పెడితే నిలవ ఉంటుంది. సో దాన్ని తీసి మీరు యూస్ చేసుకోవచ్చు. అయితే ఏవైనా ఈ హెర్బల్స్ అప్పటికప్పుడు ఇమీడియట్గా చేసుకుంటే మీకు ఎక్కువ రిజల్ట్ అనేవి ఉంటాయి. అంటే మనకి దొరకవు అని అనుకున్నప్పుడు స్ప్రే బాటిల్లో పోసుకుని మీరు దాన్ని ఫ్రిడ్జ్లో భద్రపరచుకుని దాన్ని తీసి కుదుళ్ళకి స్ప్రే చేయటం వల్ల అది ఒక హెయిర్ గ్రోత్ ఫర్టిలైజర్ లాగా కూడా మీకు యూజ్ అవటానికి అవకాశం అనేది ఉంది. ఈ విధంగా జామ ఆకులతో మీ జుట్టుని సంరక్షించుకోండి. అలాగే మీ చర్మాన్ని, అదేవిధంగా మీ ఆరోగ్యాన్ని కూడా సంరక్షించుకొని న్యాచురల్గా కనిపించండి. న్యాచురల్ బ్యూటీ ప్రోగ్రామ్ని రెగ్యులర్గా చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.